ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ ప్లాన్ చేయడానికి ముందు ప్రెగ్నెన్సీకి న్యాచురల్గా రావాలి అన్నా, ఒకవేళ మేల్ ఏజ్ కనుక మోర్ దెన్ ఫార్టీ ఫైవ్ లేదా ఫిఫ్టీ దగ్గరలో.
Subscribe to our YouTube channel and press the bell icon so that you don't miss any important updates related to infertility.
Hello అండి, I'm Doctor Kavita, consultant gynecologist and fertility specialist, Indira I V F Karimnagar branch. ఈరోజు మనం సంతానలేమి సమస్యతో బాధపడే దంపతులు ఎలాంటి రకాల టెస్టులు చేయించుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. Before going to the test, అసలు టెస్ట్లు ఎందుకు చేయించుకోవాలి? ఎందుకు అంటే ఒక కపుల్కి ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ ప్లాన్ చేయడానికి ముందు అసలు ప్రాబ్లం ఎక్కడ ఉందనేది తెలుసుకోవాలి. ప్రాబ్లం తెలుసుకోవాలంటే ఇద్దరి కపుల్ ఇవాల్యుయేషన్ అనేది మ్యాండేటరీ. వాళ్ళ రిపోర్ట్స్ లేదా రిజల్ట్స్ ఆధారంగా చేసుకొని ఆ కపుల్కి ఎలాంటి ట్రీట్మెంట్ సరిపోతుంది అనేది డిసైడ్ చేయడం జరుగుతుంది. Now coming to the test. మొదటగా ఆడవారితో స్టార్ట్ చేసుకుందాం. ఆడవారిలో ఇన్ఫర్టిలిటీకి సంబంధించిన టెస్ట్లు నాలుగు రకాలుగా డివైడ్ చేసుకోవచ్చు టు బెటర్ అండర్స్టాండ్. మొదటగా ఓవరీస్ నుంచి స్టార్ట్ చేసుకుందాం. ఓవరీస్లో మెయిన్గా ఓవేరియన్ రిజర్వ్ లేదా ఎగ్ రిజర్వ్ని చూసుకుంటాం. ఎగ్ రిజర్వ్కి సంబంధించి ఫస్ట్ ఏఎంహెచ్ హార్మోన్ అనే టెస్ట్ని చేస్తాం. ఏఎంహెచ్ అనేది బ్లడ్ టెస్ట్. ఇది పీరియడ్తో సంబంధం లేకుండా ఏ డే అయినా చేసుకోవచ్చు. దీని లెవెల్స్ అనేది టూ టు ఫోర్ మధ్యలో ఉండాలి. దీనితో పాటు యాంట్రల్ ఫాలికల్ కౌంట్ అనేది చూడడం జరుగుతుంది. ఇది బేసిక్ డే టూ అల్ట్రాసోనోగ్రఫీలో చూస్తాం. ఈచ్ సైడ్ ఓవరీలో ఎన్ని ఫాలికల్స్ ఉన్నాయనేది కౌంట్ చేయడం జరుగుతుంది. సో దీనిని యాంట్రల్ ఫాలికల్ కౌంట్గా చెప్తాం. సో ఈ రెండు కలిపి ఏఎంహెచ్ మరియు యాంట్రల్ ఫాలికల్ కౌంట్ ఈ రెండు కూడా మనకి ఒవేరియన్ రిజర్వ్ ఎంత ఉందనేది ఒక ఐడియా ఇస్తుంది. సో ఇది ఓవరీకి సంబంధించి. సెకండ్ ఫెలోపియన్ ట్యూబ్స్ అంటే ప్రెగ్నెన్సీకి న్యాచురల్గా రావాలి అన్నా లేదా ట్రీట్మెంట్తో రావాలి అన్నా కూడా రెండు వైపులా ఫెలోపియన్ ట్యూబ్స్ అనేవి ఓపెన్ ఉండాలి. ఈ దీనిని ఫెలోపియన్ ట్యూబల్ పేటెన్సీ టెస్ట్ అంటాం. సో ఈ పేటెన్సీని టెస్ట్ చేయడానికి three types of different options ఉన్నాయి. దాంట్లో మొదటగా బేసిక్ మొదటిది మరియు బేసిక్ టెస్ట్ వచ్చేసి హిస్ట్రోసాల్పింగోగ్రఫీ లేదా హెచ్ఎస్జి అంటాం. ఇది పీరియడ్ వచ్చిన day seven to day ten లోపల ఎప్పుడైనా చేయడం జరుగుతుంది. గర్భసంచిలోకి ఒక చిన్న డై ఇంజెక్ట్ చేసి at the same time x-ray తీయడం జరుగుతుంది. దాంట్లో మనకి ట్యూబ్స్ ఓపెన్ ఉంటే డై అనేది ట్యూబ్స్ లోపలికి చేరి ఎక్స్రేలో కనిపిస్తుంది. ఇది హెచ్ఎస్జి. హెచ్ఎస్జి కాకుండా సోనోసాల్పింగోగ్రామ్ కూడా ఉంటుంది. సోనోసాల్పింగోగ్రామ్లో డైకి బదులుగా సెలైన్ ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో మనకి స్కానింగ్లో రెండు వైపులా సెలైన్ అనేది మనం డైరెక్ట్గా స్కాన్లో చూడడం జరుగుతుంది. ఇది బేసిక్ ట్యూబల్ పేటెన్సీ టెస్ట్. ఇంకా మనకి ట్యూబల్ రెండు ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా లేదా నాకు కన్ఫామ్గా తెలియాలి అనుకుంటే డయాగ్నోస్టిక్ హిస్ట్రో లాప్రోస్కోపీ కూడా సజెస్ట్ చేసుకోవచ్చు.
ఇది గోల్డ్ స్టాండర్డ్ టెస్ట్ అనమాట. దీంట్లో మనం డైరెక్ట్గా ట్యూబ్స్, ఓవరీస్, యూట్రస్ అన్ని డైరెక్ట్గా స్క్రీన్ పైన చూడ చూడొచ్చు. ఇవి ఫీమేల్స్లో మెయిన్ ఫ్యాక్టర్స్, మెయిన్గా తెలుసుకోవాల్సిన టెస్ట్లు అనమాట. వీటితో పాటు అదనంగా థైరాయిడ్ ప్రొఫైల్ ఒకటి and sugar levels, H B A one C levels చూడడం జరుగుతుంది. కొన్ని స్పెషల్ కేసెస్లో ఏవైనా రిపీటెడ్ అబార్షన్స్ కానీ, రిపీటెడ్ ఐవీఎఫ్ ఫెయిల్యూర్స్ కానీ, లేదా ఐయుఐ ఫెయిల్యూర్స్ కానీ ఉన్నప్పుడు వాళ్ళలో కొన్ని ఎక్స్ట్రా టెస్టులు చేయించడం జరుగుతుంది. దానిలో ఒకటి క్యారియోటైపింగ్, రెండు అప్లా స్క్రీనింగ్, మూడు ఏఎన్ఏ లెవెల్స్, లేదా ఇంకా ఏమైనా జెనెటిక్ సంబంధించి ప్రా జన్యుపరమైన సంబంధించి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అదనంగా మైక్రోఅరేస్ కూడా చేయించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా రేర్ టెస్ట్లు అనమాట, రొటీన్గా చేయించడం జరగదు. సో ఇవన్నీ ఫీమేల్కి సంబంధించిన investigation. Now coming to the males. మేల్స్లో మొట్టమొదటిగా చేసుకునే test semen analysis. Semen analysis అనేది ఎప్పుడైనా స్టాండర్డ్ ల్యాబొరేటరీలో చేయించుకోవడం అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే WHO criteria follow అవ్వాలి దానికి. సో ఈ సిమెన్ అనాలిసిస్లో ఫస్ట్ చూసేది volume, semen sperm count, motility అంటే కదలిక శక్తి, అండ్ మార్ఫాలజీ, నార్మల్గా చూడటానికి ఎలాంటి షేప్లో ఉన్నాయనేది చెక్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఏవైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయో కూడా చూస్తాం. సో ఒకవేళ మేల్స్లో సిమెన్ పారామీటర్స్ అన్ని కనుక నార్మల్ ఉంటే most of the time extra investigations అనేది అవసరం అవ్వదు. ఒకవేళ మేల్ ఏజ్ కనుక మోర్ దెన్ ఫార్టీ ఫైవ్ లేదా ఫిఫ్టీ దగ్గరలో ఉన్నప్పుడు ఎక్స్ట్రా అదనంగా షుగర్ టెస్ట్ అంటే హెచ్బిఏవన్సీ కూడా హెచ్బిఏవన్సీను మరియు థైరాయిడ్ ప్రొఫైల్ కూడా చేయించడం జరుగుతుంది. ఒకవేళ మేల్లో సిమెన్ పారామీటర్స్లో కనుక ఏదైనా అబ్నార్మాలిటీ ఉన్నప్పుడు దానికి ఎక్స్ట్రా హార్మోనల్ టెస్ట్లు కూడా చేయించడం జరుగుతుంది. వాటిలో testosterone levels, F S H levels, estradiol levels మరియు ప్రొలాక్టిన్ లెవెల్స్ చూడడం జరుగుతుంది. ఒకవేళ వీటిలో కూడా ఏదైనా అబ్నార్మాలిటీ కనిపించినప్పుడు అదనంగా స్క్రోటల్ అల్ట్రాసౌండ్ కూడా చెప్పడం జరుగుతుంది. ఇవి మేల్లో రొటీన్గా చే చేయించుకునే ఇన్వె ఇవి ఇన్ఫర్టిలిటీకి సంబంధించి ఇవాల్యుయేషన్ కోసం అవసరమైన టెస్టులు. మీరు ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ కోసం చూస్తున్నట్టయితే ఇందిరా ఐవీఎఫ్ని సంప్రదించి మీకు కావలసిన టెస్టులు మరియు ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి మరింత సమాచారం తెలుసుకోవచ్చు. Thank you.
For more information, visit our website w w w dot indira I V F dot com or call one eight hundred three zero nine four four one zero. Keep following us and leave your fertility-related questions in the comments below and get answers from Indira I V F doctors.